హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 12వ తారీఖు గురువారం. మొత్తం మీద మార్కెట్స్ అయితే ఈరోజు నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఒక హెల్త్ కేర్ ఇండెక్స్ని మినహాయిస్తే కూడా అన్నీ కూడా నెగిటివ్లో ఉన్నాయి. ముఖ్యంగా construction, energy and consumer durables, of course oil and gas, automobile కూడా సిగ్నిఫికెంట్గా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. దీనికి గల కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఇక అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఈరోజు దాదాపుగా మార్నింగ్ నుంచి కూడా మార్నింగ్ కొద్దిగా అడ్వాన్స్ అంటే పెరుగుతున్న స్టాక్స్ కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఎండ్ ఆఫ్ the డేకి మనం పరిశీలించినట్టయితే 435 కంపెనీలేమో కిందకు వెళ్ళిపోతూ ఉండగా 66 కంపెనీలేమో పైకి వెళ్ళిపోతూ ఉన్నాయి. సో డ్రాగ్ చేసే కంపెనీలు ఎక్కువయ్యాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇన్ సింపుల్ వే మార్కెట్ కొద్దిగా బేరిష్ సెంటిమెంట్లో ఉందని చెప్పేసి తెలుపుతూ ఉంది. ఇన్ని రోజులు బుల్ మార్కెట్లో నడుస్తూ ఉన్న ఇండియన్ stock market సడన్గా ఈరోజు నెగిటివ్లోకి మారటానికి కొన్ని కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే యుఎస్ చైనా ట్రేడ్ అన్సర్టనిటీ అనేది కనిపిస్తుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య డీల్ ఏదైతే ఉందో ట్రేడ్ డీల్ అనేది ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, ఇది ఒక రీజను. రెండవది వచ్చేసరికి ఇరాన్ యుఎస్ని వార్నింగ్ ఇస్తుందన్నమాట. ఏమనంటే మేము మీ యొక్క బేసిస్ ఏవైతే మిడిల్ ఈస్ట్లో ఉన్నాయో వాటి మీద దాడులు చేస్తాం. ఎప్పుడు ఎందుకు అంటే వీళ్ళు యాక్చువల్గా ఏంటంటే శాంక్షన్స్ అనేది విధించారు ఇరాన్ మీద యుఎస్ అనేది. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ట్రేడ్ డీల్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి అండ్ లిమిటెడ్ యాక్సెస్ ఉంది సెంట్రల్ బ్యాంక్స్కి ఇవన్నీ కూడా లోన్లకి. అందుకని ప్రస్తుతం ఏంటంటే ఇరాన్ స్ట్రగుల్ అవుతుంది. అయితే ఈ యొక్క శాంక్షన్స్ని తీసేయాలి, దానికోసం యుఎస్ అండ్ ఇరాన్ ఇద్దరు కూడా కలిసి ఏం చేస్తున్నారంటే న్యూక్లియర్ వెపన్కి సంబంధించి దాని యొక్క డీల్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ టాక్స్ అనేది అంత ప్రోగ్రెస్ అవ్వట్లేదు. సో ఒక రకంగా ఫ్రస్ట్రేషన్లో ఉన్న ఇరాన్ ఏం చెప్తుందంటే మీరు ఈ యొక్క ఏదైతే ప్రస్తుతం టాక్స్ అనేవి నడుస్తున్నాయో ఇది తొందరగా ముగించి ఒక కొలిక్ అనేది తీసుకొచ్చి మా మీద శాంక్షన్స్ అనేది తీసేయాలి, లేదు అంటే మిడిల్ ఈస్ట్లో మీ బేసెస్ ఏవైతే ఉన్నాయో మిలిటరీ బేస్ వాటి మీద మేము యుద్ధం చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే యుఎస్ ఏం చేసిందంటే కొంత మిడిల్ ఈస్ట్లో రీజన్స్లో ఏవైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిపిస్తూ ఉందన్నమాట బ్యాక్. ఓకే, ఇది వెరీ డేంజరస్ ఏరియా అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో మిడిల్ ఈస్ట్ అనగానే ఏం జరుగుతుందంటే ఇండియా ముఖ్యంగా ఆయిల్ అనేది ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఈ fear of rising crude oil prices అనేది కూడా ఈ ఒక రకంగా ఇండియన్ మార్కెట్స్ మీద నెగిటివ్గా ఇది చూపించింది అనమాట ఇంపాక్ట్ అనేది. దాని తర్వాత ఈరోజు ఏం జరిగిందంటే అహ్మదాబాద్కు దగ్గరలో టేకాఫ్ అవుతూ ఎయిర్ ఇండియాకి సంబంధించిన ప్లేన్ అనేది కూలిపోవడం అనేది జరిగింది, క్రాష్ అయింది. సో దాంట్లో దగ్గర దగ్గర 240 మందికి పైగా ప్రయాణం అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఆఫ్ కోర్స్ ఈరోజు ఇవన్నీ న్యూస్ ఒకేసారి కలిసి ప్రస్తుతం మార్కెట్లో ఏంటంటే నెగిటివ్ సెంటిమెంట్ అనేది క్రియేట్ చేసినాయి.
బిఎస్సి స్టాకు ఈ మధ్యకాలంలో బ్యాక్ టు బ్యాక్ సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వెళ్ళింది. బట్ 2 డేస్ నుంచి కూడా షార్ప్గా పడిపోతుంది. రీజన్ ఏంటంటే ఇక్కడ దీంట్లో స్పెక్యులేషన్ జరుగుతుంది అని చెప్పేసి సెబీ కనిపించింది. అందుకని వీళ్ళు అడిషనల్ సర్వేలెన్స్ మెజర్స్ అనేది ఫ్రేమ్వర్క్ అనేది ఫిట్ చేశారు. అంటే ఏం చేస్తారు అంటే ఇప్పుడు బీఎస్సీలో ఏదైతే ట్రేడ్ జరుగుతుందో ఆ క్లయింట్స్ని అనలైజ్ చేస్తారన్నమాట. అంటే ఆ ప్యాటర్న్స్ని ఏమన్నా అనలైజ్ చేయడం జరుగుతుంది, దీంట్లో ఏమైనా స్పెక్యులేషన్ చేస్తున్నారా ఇంటెన్షన్గా. దాని తర్వాత ఏంటంటే ఎప్పుడైతే ఏఎస్ఎం ఫ్రేమ్వర్క్లోకి స్టాక్ అనేది వచ్చిందో 100% మార్జిన్ అనేది కావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రీవియస్గా మనం ఒక షేర్ కొనాలంటే బ్రోకర్ ఏంటంటే ఒక 4x దాకా లెవరేజ్ ఇచ్చేవాడు, ఎస్పెషల్లీ ఇంట్రాడేకి కానీ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీకి చేయడానికి. బట్ ఈసారి ఏంటంటే మనకి ఈ యొక్క లెవరేజ్ అనేది తీసేస్తున్నారు అనమాట. దానివల్ల ఆటోమేటిక్గా ఇక్కడ వాల్యూమ్స్ అనేది తగ్గిపోతాయి. సో ఈ యొక్క కన్సర్న్స్ వల్ల బ్యాంక్ బిఎస్సి స్టాక్ ఏదైతే ఉందో దాంట్లో సిగ్నిఫికెంట్గా ఈరోజు సెల్ ఆఫ్ అనేది జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఒక రూమర్ అనేది సోషల్ మీడియాలో రావడం అనేది జరిగింది. సో ఎప్పుడైతే ఆ రూమర్ వచ్చిందో పేటీఎం షేర్స్ అనేది సిగ్నిఫికెంట్గా పడిపోయినాయి. బట్ అగైన్ ఏంటంటే ఫైనాన్స్ మినిస్టర్ క్లారిఫికేషన్ అనేది ఇచ్చిన తర్వాత కొద్దిగా రికవర్ అనేది జరిగింది. సో మొత్తం మీద ఆ యొక్క రూమర్ ఏంటంటే ఇక్కడ ఎండిఆర్ అనేది కలెక్ట్ చేస్తున్నారు, మర్చెంట్ డిస్కౌంట్ రేట్ అనేది యూపీఐ ట్రాన్సాక్షన్స్ మీద అని చెప్పేసి రూమర్ రావడం జరిగింది. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఎప్పుడైతే షాప్కి వెళ్ళి యూపీఐ పే అనేది చేస్తామో మర్చెంట్ దగ్గర నుంచి కమిషన్ అనేది తీసుకోరు అనమాట, తీసుకోవట్లేదు. కానీ అలాగా కమిషన్స్ అనేది తీసుకుంటున్నారని చెప్పేసి రూమర్స్ రావడం అనేది జరిగింది. ఎప్పుడైతే రూమర్స్ వచ్చాయో ఈ యొక్క సెల్ ఆఫ్ అనేది జరిగింది. ఎనీహౌ మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ అటువంటిది ఏం లేదు. ఈవెన్ కస్టమర్ దగ్గర నుంచి కానీ అండ్ వ్యాపారస్తుల దగ్గర నుంచి కానీ యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేసినందుకు గాను ఎటువంటి ఛార్జెస్ అనేది తీసుకోవట్లేదు అని చెప్పేసి క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం స్టాక్ కొద్దిగా రికవర్ అయిందని చెప్పేసి చెప్పొచ్చు. ఇక డిఫెన్స్ సెక్టార్కి సంబంధించిన స్టాక్స్ అయితే సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతూ వస్తుంది. సో ఫ్రెండ్స్ ఎప్పుడైతే భారత్కి అండ్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొరిందో ఆ టైంలో డిఫెన్స్ సెక్టర్ స్టాక్స్ అప్పటిదాకా కూడా 52 వీక్ హై నుంచి 40-50% డ్రాప్ అయిన సడన్గా యూటర్న్ అనేది తీసుకున్నాయి. బట్ ఆ యొక్క మొమెంటం అనేది కొనసాగుతూ కొనసాగుతూ ఆ యొక్క సింధూర్ అనేది ఆపరేషన్, దాని తర్వాత ఏంటంటే ఇద్దరు కూడా శాంతించటం, ఇది జరిగినప్పుడు కూడా ఏంటంటే డిఫెన్స్ సెక్టర్ అనేది అప్సైడ్ ర్యాలీ అనేది కొనసాగించింది. బట్ ఎనీహౌ ప్రస్తుతానికి ఏంటంటే దీంట్లో స్ట్రాంగ్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతున్నట్టు తెలుస్తుంది. అందుకని స్టాక్ ఏంటంటే 2-3 రోజుల నుంచి కూడా సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయిపోతూ ఉన్నాయి. ఇక మ్యాప్ my India shares వచ్చేసరికి 7% దాకా పడిపోవడం అనేది జరిగింది. అయితే దీంట్లో 28.6 lakh shares అనేది చేతులు మారాయి. ప్రాబ్లం ఏంటంటే ఫోన్పే ప్రమోటరు సేల్ చేసి ఉంటారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎనీహౌ బ్లాక్ డీల్స్ అనేది జరిగే సిగ్నిఫికెంట్గా ప్రస్తుతం స్టాక్ అనేది అండర్ ప్రెషర్లో ఉంది. ఇక అదానీ ప్రస్తుతం ఏంటంటే ఒక ప్లాన్ చేస్తూ ఉంది. సో వీళ్ళు దగ్గర దగ్గర 8 ఎయిర్పోర్ట్స్ అనేది మేనేజ్ చేస్తున్నారు అనమాట. అంటే అదానీ గ్రూప్ అనేది ఎయిర్పోర్ట్ని మేనేజ్ చేస్తూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే దీన్ని ఒక ఎంటిటీలా క్రియేట్ చేసి ఐపీఓ అనేది తీసుకురావాలి, ఏది ఓన్లీ ఎయిర్పోర్ట్స్కి సంబంధించిన ఐపీఓ లాగా అని ప్లాన్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇది ప్రస్తుతానికి. ఇక అఫ్ కోర్స్ ఏంటంటే స్పైస్ జెట్ కానీ ఇండిగో షేర్స్ అనేది ఎయిర్ ఇండియా ఎప్పుడైతే క్రాష్ అయింది, ఒక ప్లేన్ అనేది రావడం జరిగిందో వీటిలో కూడా సిగ్నిఫికెంట్గా profit booking and sell off అనేది జరిగింది. అండ్ దీనికి తగ్గట్టు నెక్స్ట్ ఏదైతే టూరిజం ఉన్నాయో ఆ స్టాక్స్ కూడా ఈరోజు పడిపోవడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ అనేది జరిగినప్పుడు చాలామంది ఈ యొక్క టూరిజం సంబంధించిన ఏదైతే ప్లాన్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేస్తూ ఉంటారనమాట. దాని ఇంపాక్ట్ అనేది టెంపరీగా కనిపిస్తూ ఉంది. అయితే ఆటో సెక్టార్లో ఒక డిస్రప్షన్ అనేది క్రియేట్ అయింది. ఎప్పుడైతే China rare earth magnets supply మీద కన్స్ట్రైన్స్, రెస్ట్రిక్షన్స్ అనేది స్టార్ట్ చేసిందో. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ హుండై షేర్స్ అనేది పాజిటివ్గా రెస్పాండ్ అయినాయి. గత 2-3 రోజుల నుంచి కూడా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి, గమనించారో లేదో. ఎందుకంటే పేరెంట్ కంపెనీ ఏం చెప్తుందంటే మన దగ్గర ఎనఫ్ సప్లై అనేది ఉంది, don't worry, దాని గురించి ప్రాబ్లమే లేదని చెప్పేసి ఒక ధైర్యాన్ని అనేది నింపిందనమాట. సో ప్రస్తుతానికి ఏంటంటే ఒక రకంగా చైనా మీద అంత డిపెండెన్సీ లేదు, 1 ఇయర్ దాకా మనకి ఎనఫ్ సప్లై అండ్ మన దగ్గర రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ అనేది ఉన్నాయి. సో ఈ యొక్క ప్రొడక్షన్లో కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు అని చెప్పేసి ఒక క్లారిఫై చేయడం అనేది జరిగింది. అందుకని హుండై షేర్స్ వచ్చేసరికి పాజిటివ్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. డిఫెన్సివ్ సెక్టార్ ఏదైనా ఉంది అంటే మార్కెట్లో ఎఫ్ఎంసీజీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అఫ్ కోర్స్ ఏంటంటే బ్రాడర్ మార్కెట్ అనేది ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది కాబట్టి వీటిల్లో కూడా ఈరోజు సెల్లింగ్ అనేది జరిగింది. ముఖ్యంగా డాబర్, హిందుస్థాన్ యూనిలివర్ మిగతా కూడా కొన్ని చూసుకున్నట్టయితే అప్ టు 3% దాకా పడిపోవడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ అహ్మదా ప్లేన్ అనేది క్రాష్ అయితే ఎప్పుడైతే అయిందో అక్కడ హోటల్ కానీ ఆన్లైన్ టికెట్స్ అనేది తగ్గిపోయాయి. దీనివల్ల దానికి సంబంధంగా ఉన్న రిలేటెడ్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కొద్దిగా సెల్ ఆఫ్ అనేది జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఏషియన్ పెయింట్స్ దీంట్లో ఏంటంటే బ్లాక్ డీల్స్ అనేది సిగ్నిఫికెంట్గా జరిగాయి. 7,703 కోట్ల రూపాయల విలువన్న షేర్స్ అనేది చేతులు మారాయి. అయితే స్టాక్ అనేది ప్రస్తుతానికి పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఇక ఫార్మా సెక్టర్ మాత్రం ఈరోజు అఫ్కోర్స్ ఏంటంటే స్లైట్ గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. అది ఫ్రెండ్స్, అందరూ కూడా ఏంటంటే ఏదైతే యుఎస్ చైనా ట్రేడ్ డీల్స్ ఉన్నాయో కొలిక్కి వస్తాయి అని చెప్పేసి ఒకవేళ ఏదన్నా అడ్వర్స్గా ఇంపాక్ట్ అయినా సరే ఫార్మా సెక్టర్ని మాత్రం టచ్ చేయరు అనే ఒక పాజిటివ్ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. అందుకని ప్రస్తుతం ఏంటంటే ఈ సెక్టార్ అనేది కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. ఇక small and mid cap shares వచ్చేసరికి అఫ్కోర్స్ సెక్టార్స్ అని కూడా ఈరోజు అఫ్కోర్స్ నిన్న కూడా నెగిటివ్లు అయితే క్లోజ్ అయినాయి. ఇక ప్రీమియమ్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ నుంచి కూడా పుట్ సైడ్ ప్రీమియమ్స్ అనేది రైజ్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఈ రెడ్ కలర్లో ఉన్నది ఏంటంటే పుట్ సైడ్ ప్రీమియమ్స్ అనమాట. ఎప్పుడైతే పుట్ సైడ్ ప్రీమియమ్స్ అనేది కొద్దిగా పెరుగుతూ ఉన్నాయంటే దాని అర్థం ఏంటంటే మార్కెట్ కొద్దిగా నెగటివ్ సెంటిమెంట్లో ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రీమియమ్స్ ద్వారా లభిస్తూ ఉందో దాన్ని బట్టి మనం ట్రేడ్ ప్లాన్ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గర షార్ట్ చేయడం లేదా బేస్డ్ ఆన్ the patterns కానీ క్యాండిస్టిక్స్ కానీ షార్ట్ సైడ్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇక దగ్గర దగ్గర 1:30 తర్వాత ఏంటంటే సిగ్నిఫికెంట్గా సెల్ ఆఫ్ అనేది జరిగింది, ప్రాఫిట్ బుకింగ్ సిగ్నిఫికెంట్గా జరిగింది. అందుకని పుట్ సైడ్ ప్రీమియమ్స్ అనేది రైజ్ అయినాయి. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే కాల్ సైడ్ ప్రీమియమ్స్ అయితే పడిపోయినాయి. ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిఫ్టీ ఈరోజు 1% అనేది డ్రాప్ అయింది. మొత్తం మీద అఫ్ కోర్స్ ఏంటంటే ఈరోజు ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీక్ అనేది పరిశీలన చేసినట్టయితే పుట్ కాల్ రేషియో 0.66 అనేది చూపిస్తుంది. స్టిల్ కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది బ్యాంక్ నిఫ్టీలో. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.79 చూపిస్తుంది, ఒకటి కంటే తక్కువగా ఉంది. సో ఏంటంటే బేరిష్ సెంటిమెంట్ ఉంది బ్యాంక్ నిఫ్టీలో కూడా అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.53 అనేది చూపిస్తూ ఉంది. So based on the put call ratio Nifty కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ కొద్దిగా కాల్స్ అనేది సెల్లింగ్ చేస్తున్నారు. దీన్ని బట్టి ఏంటంటే మార్కెట్లో కొద్దిగా బైరిష్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇండియా విక్స్ విషయానికి వచ్చేసరికి ఈరోజు 2.5% దాకా పెరగడం అనేది జరిగింది. సో ఎప్పుడైతే ఇండియా విక్స్ అనేది రైజ్ అవుతుందో దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఐదర్ బేరిష్ సెంటిమెంట్ కానీ లేదు అంటే కూడా మార్కెట్లో వాలటాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఒక ఇంపార్టెంట్ ఇన్ఫ్లెక్షన్ పాయింట్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ ప్రస్తుతానికైతే నెగిటివ్గా ఉంది 260 పాయింట్లు. ఇక డాలర్ ఇండెక్స్ అయితే వీక్ అవుతూ కిందకు వెళ్తూ ఉంది. అండ్ అఫ్ కోర్స్ నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే సో ప్రీవియస్గా ఈ లెవెల్ దగ్గర స్ట్రగుల్ అయింది 25,100 200 దగ్గర. ఓకే, ఎప్పుడు కూడా ఇక్కడ క్లోజింగ్ అనేది ఇవ్వలేకపోయింది అనమాట హయ్యర్ లెవెల్స్లో. హయ్యర్ లెవెల్స్లోకి ఎప్పుడైతే రావడం జరుగుతుందో ప్రాఫిట్ బుకింగ్ అనేది సిగ్నిఫికెంట్గా జరిగింది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 24,888 అనేది ఒక ఇంపార్టెంట్ లెవెల్. సో ఆల్మోస్ట్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయింది. ఒకవేళ ఏదన్నా స్మాల్ పుల్ బ్యాక్ జరిగినా సరే మనం అప్పుడు వాచ్ చేయాల్సింది ఏంటంటే 25,010 అనేది వెరీ ఇంపార్టెంట్ రౌండ్ నెంబర్ కూడాను. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అనేది జరగాలి. ఒకవేళ ఇక్కడ రిజెక్షన్ అనేది జరిగింది అనుకోండి, నెక్స్ట్ ప్రాబబిలిటీ ఉంది మనకి 24,671 దాకా డౌన్ సైడ్ అనేది రావడానికి. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే ఉంది. ఎనీహౌ ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే 55,534 మనకు కనిపిస్తున్న లెవెల్. ఒకవేళ మార్కెట్ అనేది పైకి అనేది స్టార్ట్ అయింది అనుకోండి 56,925 అనేది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. ఎందుకంటే మల్టిపుల్ టైమ్స్ ఆ లెవెల్ దగ్గర రెసిస్టెన్స్ అనేది తీసుకుంది కాబట్టి. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో ఆ లెవెల్ దగ్గర కొద్దిగా రిజెక్షన్ అనేది జరిగింది. ప్రస్తుతానికి ఒక సాలిడ్ రెడ్ క్యాండిల్ అనేది ఫార్మేషన్ జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రాబ్లీ ఒకవేళ రేపు ఏదైనా డోజీ ఫార్మేషన్ జరిగింది అనుకోండి, ప్రాబ్లీ then ఏంటంటే మళ్ళీ సెల్ ఆఫ్ అనేది కంటిన్యూ చేయడానికి స్కోప్ ఉంటుంది. డౌన్ సైడ్ మనం వాచ్ చేయాల్సిన లెవెల్ 81,140 అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి గోల్డ్ అయితే కొద్దిగా స్ట్రాంగ్గానే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే, ఎందుకంటే గ్లోబల్గా కొద్దిగా అన్సర్టన్ ఉంది, గోల్డ్ అనేది హెడ్జ్ ఉంది కాబట్టి ప్రస్తుతం గోల్డ్ అనేది పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే సిల్వర్ కూడా కొద్దిగా పుల్ బ్యాక్ అనేది తీసుకుని డోజీ అనేది ఫార్మేషన్ జరిగింది. ఇక యూఎస్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి గ్యాప్ అప్ అయింది. ఆఫ్ కోర్స్ ఏంటంటే మళ్ళీ సెల్ ఆఫ్ అనేది జరిగింది. ఒకవేళ క్రూడ్ ఆయిల్ అనేది ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయింది అనుకోండి, సో ప్రాబ్లీ మనం ఇక్కడ $65 అనేది వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మంచి బయింగ్ లెవెల్ వచ్చేసరికి 63.84 అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక న్యాచురల్ గ్యాస్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక టైట్ కన్సోలిడేషన్లో ట్రేడ్ అవుతుంది. బ్రేక్ డౌన్ జరిగింది అనుకోండి ఫర్దర్గా డౌన్ సైడ్ అయితే రావచ్చు. ఒకవేళ ఈ ట్రెండ్ లైన్ అనేది అప్ సైడ్ బ్రేక్అవుట్ అయితే కూడా పైకి వెళ్ళడానికి అయితే పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇక బిట్ కాయిన్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా సెల్లింగ్ అనేది జరిగింది. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇవి ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ అనమాట. సో మంచి బెస్ట్ లెవెల్ ఏదైనా ఉంది అంటే 1,06,055 అనేది మంచి సపోర్ట్ లెవెల్. ఎందుకంటే ఇక్కడ నుంచి కూడా మంచి బ్రేక్అవుట్ స్ట్రక్చర్ కాబట్టి ఇక్కడ మనం ఏదైనా వస్తే కూడా లాంగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ అయితే చేసుకోవచ్చు. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే జియోపొలిటికల్ ఇష్యూస్ అనేది నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మిడిల్ ఈస్ట్, ఇరాన్ కావచ్చు, యుఎస్ మధ్యలో కొద్దిగా అన్సర్టనిటీ కనిపిస్తుంది. అట్ the same time ఏంటంటే యుఎస్ చైనాకి మధ్యలో కూడా ఈ ట్రేడ్ డీల్స్ అనేది ఇంకా కొలిక్ రాలేదు. సో పలు కారణాలు అనేది మార్కెట్లో కొద్దిగా నర్వస్గా ఉన్నాయి. At the same time defence సంబంధించిన స్టాక్స్ అనేది సిగ్నిఫికెంట్గా పడిపోతూ ఉన్నాయి. అండ్ క్యాపిటల్ మార్కెట్స్కి సంబంధించిన స్టాక్స్ లైక్ BSE ఇటువంటివి కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది సిగ్నిఫికెంట్గా జరుగుతూ ఉన్నాయి. సో ఏంటంటే మార్కెట్ కొద్దిగా నర్వస్గా ఉందని చెప్పేసి చెప్తుంది. ఆఫ్ కోర్స్ ఇండియా విక్స్ కూడా అదే ప్లాన్ చేస్తూ ఉందన్నమాట, ఎందుకంటే 2% పైన రైజ్ అయింది కాబట్టి. సో మనం షార్ట్ టర్మ్లో కొద్దిగా పుల్ బ్యాక్ అనేది అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.